ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, విశాఖ కేంద్రంగా అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందుతూ ఉన్నాయి. విశాఖపట్నం ఆర్థిక అభివృద్ధిలో దోహదపడే అనేక అంశాలు గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అందులో ప్రముఖమైనది తర్వాత ఏదైతే ప్రధాన అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటున్నాం. రైల్వే జోన్ ఏర్పాటుతో మన హెడ్ విశాఖపట్నంలో ప్రగతిలో కూడా అది ప్రధానమైనటువంటి భూమిక వహిస్తుంది, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే ఒక జోనల్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడికి వచ్చిందంటే ఆటోమేటిక్గా అది ఎకనామిక్ గ్రోత్కి దోహదపడుతుంది. మన నగరం ఇప్పటికీ ఈస్టర్న్ నేవల్ కమాండ్కి ఒక హెడ్ క్వార్టర్స్గా వైజాగ్ ఉంది. దాని ఫలాలు మనం చూస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా విశాఖపట్నంలో కనబడుతున్నారంటే అది నేవీ వల్ల, ఇక్కడ అది హెడ్ క్వార్టర్స్ కావడం వల్ల ఇక్కడ ఉంది. సో దానిలో భాగంగా మనం ఈరోజు మనం ఏదైతే మన దగ్గర నుంచి ఉన్నటువంటి అనేక అంశాలు మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఈరోజు రైల్వే ఇష్యూ కానీ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు మాట్లాడుతూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మోడీ గారు కూడా మనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ పన్నెండు నెలల్లో మీరు తీసుకుంటే ఇప్పుడు ఈరోజు పన్నెండో తారీఖుకి ఈ నెల మనకి సంవత్సర కాలం అవుతుంది. ఈ పన్నెండు నెలల్లోనే ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల కోట్ల నేషనల్ హైవే ప్రాజెక్టు మన రాష్ట్రానికి కేటాయించారు. డెబ్బై రెండు వేల కోట్ల విలువైనటువంటి రైల్వే ప్రాజెక్ట్స్ ఈరోజు ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అటు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా విశాఖ పార్లమెంటు మెంబర్ భరత్ గారు కూడా దీనిలో అనేక మార్లు ఈ ప్రస్తావన తీసుకురావడం, త్వరలోనే మా అందరిపైన మాకు మీ అందరూ కూడా వెయిట్ చేస్తుంది ఒక గజెట్, అఫీషియల్ గజెట్ కూడా నోటిఫికేషన్కి మనం రైల్వే జోన్ పైన స్పష్టంగా ఒక గజెట్ నోటిఫికేషన్ కూడా త్వరలోనే రాబోతుంది. దానికి కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక శుభ పరిణామం. విశాఖపట్నానికి రైల్వే జోన్ హెడ్ క్వార్టర్స్ ఈరోజు ఇప్పటి వరకు కూడా మనము ఆ మాటల్లోనే విన్నాం. ఈరోజు చేతల్లో ఒక అధికారి నియామకం ద్వారా చాలా స్పష్టంగా, ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు విమర్శకులు విమర్శిస్తూ ఉంటారు రైల్వే జోన్ జరిగిందని, కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దాన్ని పక్కన పెట్టడం, కనీసం ల్యాండే అలాట్ చేయలేని పరిస్థితిలో నెట్టివేయబడడం వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈరోజు అది నెట్టివేయబడింది. ఈరోజు జిఎం నియామకంతో స్పష్టంగా ఈరోజు ఏదైతే ప్రభుత్వ వైఖరి ఉందో, ఈరోజు నిధులు మంజూరు చేయడమే కాదు, పనులు ప్రారంభించుకోవడమే కాదు, కార్యకలాపాలు అంటే పరిపాలనా కార్యక్రమాలు త్వరలో ప్రారంభం అవుతున్నాయనే దానికి సందీప్ గారి నియామకమే ఒక ఉదాహరణగా మీ అందరికీ తెలియజేస్తూ, రేపు రేపు రాబోయే కాలం అంటే ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్తోనైనా జిఎం గారు ఇక్కడ కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి షిఫ్ట్ అయిపోయినట్టే మిగిలిన ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో దాన్ని అన్నీ కూడా గజెట్ రూపంలో త్వరలో రాబోతూ ఉంది. సో అది మనకు డెఫినెట్గా మన విశాఖ కేంద్రంగా మనకి ఈ రైల్వేకి సంబంధించినటువంటి ఇది ఎన్నో చిరకాల వాంఛ తీరబోతుంది. ఆ తీరే కార్యక్రమంలో ఈ నియామకం చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీ అందరి ద్వారా నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.